ఇక తెలంగాణలో కూడా సిచ్యువేషన్ ఏమీ బాలేదు. సేమ్ టు సేమ్ ఏపీలో ఎలాంటి వాతావరణం ఉందో తెలంగాణలో కూడా అలాంటి వాతావరణమే కనిపిస్తోంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతోటి మహబూబ్ నగర్ జిల్లాలోని చెరువులు, వాగులు, వంకలు ఇవన్నీ కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. నాగర్ కర్నూలు జిల్లాలో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం పడుతోంది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో ప్రభుత్వాసుపత్రిని వరద నీరు చుట్టుముట్టింది. ఆసుపత్రి లోపలికి వెళ్లే మార్గంలో మోకాలి లోతు నీళ్లు చేరడంతో రోగులు అక్కడ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నారాయణపేట జిల్లాలో కుండపోత వానతోటి వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దాంతో ఉట్కూరు మండలం మల్లేపల్లి దగ్గర ఒక కారు వాగులో చిక్కుకుపోయింది. వాగు దాటేందుకు ప్రయత్నించగా ఆ కారు కొట్టుకుపోయినట్టు తెలుస్తుంది. అయితే వెంటనే అప్రమత్తమైన స్థానికులు కారులో ఉన్న వాళ్ళని కాపాడారు. వెనుక ఉన్న గ్లాసుని బ్రేక్ చేసి డోర్లు ఓపెన్ చేసి కారును అలా వదిలేసి అందులో ఉన్న వాళ్ళని రక్షించారు. ఆ తర్వాత అతి కష్టం మీద ఆ కారును కూడా ఒక పక్కకి లాక్కొచ్చారు స్థానికులు. ఇక ఖమ్మం జిల్లా మధిరలో భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎర్రుపాలెం మండలం నరసింహపురం గ్రామం దగ్గర వాగు ఉధృతి పెరగడంతో బైక్పై వెళుతోన్న వ్యక్తి వరదలో కొట్టుకుపోయాడు. కొంచెం ముందుకు వెళ్ళాక చెట్టును పట్టుకుని కేకలు వేయడంతో అక్కడున్న స్థానికులు అతన్ని కాపాడారు. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. వాగులు, వంకలు ఉప్పొంగడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. త్రిపురారం మండలం బాబుసాయిపేట వద్ద భారీ వర్షానికి తాత్కాలిక బ్రిడ్జ్ ఒకటి తెగిపోయింది. త్రిపురారం నుంచి కుక్కడం వెళ్లే ప్రధాన రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. దేవరకొండలో ఏకధాటిగా గంటసేపు కురిసిన వర్షానికి ఉర్దూ మీడియం ప్రైమరీ స్కూల్ తరగతి గదుల్లోకి వర్షపు నీరు ఎలా వచ్చి చేరిందో మీరు చూడొచ్చు. దీంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు అక్కడ ఇబ్బంది పడ్డ పరిస్థితి. నల్గొండ జిల్లా వ్యాప్తంగా సిచ్యువేషన్ ఏంటి మా సీనియర్ కరస్పాండెంట్ రేవన్ అందిస్తారు. రేవన్, ఎలా ఉంది ప్రస్తుతం పరిస్థితి? ఇంకా ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటున్నారా? ఏమిటి సిచ్యువేషన్ ఇప్పుడు అక్కడ?
మొత్తం మీద ఏపీలో ఏ విధంగానైతే వర్షాలు కురుస్తున్నాయి, ఇక్కడ తెలంగాణలో కూడా అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున భారీగా వర్షాలు అయితే కురుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకైతే పూర్తిగా తడిసి ముద్దైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ వర్షాకాలం సీజన్లో ఇదే అతిపెద్ద వర్షంగా రైతులైతే భావిస్తున్నారు. దీంతో జిల్లా వ్యాప్తంగా వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో అనేక చెరువులకు కూడా నీరు వచ్చినటువంటి పరిస్థితి. చాలా ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలు అయితే జలమయ్యాయి. ముఖ్యంగా సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి 60 ఫీట్లు రోడ్డు పరిధిలో ఉన్నటువంటి పలి కాలనీలకు కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చేరింది. దీంతో ఇళ్లలోకి వచ్చినటువంటి వరద నీటిని బయటికి ఎత్తిపోసే పరిస్థితి కూడా ఏర్పడింది. మరోవైపు దేవరకొండలో ఉన్నటువంటి దేవరకొండ పట్టణంలో ఉన్నటువంటి ఉర్దూ మీడియం స్కూల్లో కూడా వరద నీరు ఒక్కసారిగా రావడంతో తరగతి గదుల్లోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చింది. దాంతో ఆ స్కూల్ నుంచి బయటకు వెళ్లేందుకు చిన్నారులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. మరోవైపు త్రిపురారం మండలం బాబుసాయిపేటలో కూడా ఆ గ్రామానికి వెళ్ళేటువంటి తాత్కాలిక బ్రిడ్జి కూడా తెగిపోయింది. దీంతో ఆ గ్రామానికి ఇతర ప్రాంతాలకు రాకపోకలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కూడా లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి. అనేక గ్రామాల మధ్య కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే అంటే కృష్ణా పరివాహక ప్రాంతంలో వర్షాలు కూడా భారీగా కురుస్తుండటంతో నాగార్జున సాగర్ 26 గేట్లు ఎత్తినటువంటి పరిస్థితి. అలాగే పులిచింతల ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు వస్తుండటంతో అక్కడ కూడా 15 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తం మీద ఎడతెరిపి లేకుండా వర్షాలకు భారీగా వర్షం అయితే పడతా ఉంది.
Right
ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో కూడా సూర్యాపేట, నల్గొండ జిల్లా రెండు జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇప్పటికే కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ప్రజలను అప్రమత్తం చేస్తూ అధికారులను కూడా ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకునే పరిస్థితిని కూడా జిల్లా కలెక్టర్లు అయితే అంటే సమీక్షిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
right రైట్ రావణ్, అది పరిస్థితి.